చింతల భూపతి రాజు ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా nellore రూరల్ నియోజకవర్గం పరిధిలోని 4 మైలు దొరతోపు కాలనీలో 11 రోజుల పాటు వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా 6వ రోజు అనగా గురువారం వందలాది మంది మహిళా భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ పూజా కార్యక్రమం కులమతాలకు అతీతంగా ముస్లిం సోదర సోదరిమణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముస్లిం కుటుంబంలో జన్మించినప్పటికీ వినాయకుడి పట్ల అభిమానంతో షేక్ బాబు, అతని కుటుంబ సభ్యులు ప్రతి ఏటా వినాయక చవితి వేడుకల్లో జరిగే కుంకుమ పూజ కార్యక్రమానికి వెండి నాణాలను బహుకరించడం ఆనవాయితీ. ఈ విధంగా కులమతాలకు అతీతంగా ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించే ఘనత చింతల భూపతి రాజుకే దక్కుతుందని స్థానికులు భూపతి రాజును అభినందించారు.
సార్ ఒకసారి చూపిండి కాయని.
రుద్రవీర్య సముద్వాయ నమః. ఇంద్రజిత్ పరివాహ మోగ బ్రహ్మాస్త్రవారకాయ నమః. పాతతుషాగ్ర సంవాసినే నమః. శరపంజరవేదకాయ నమః. దశబాహవే నమః. లోకబోధ్యాయ నమః. జాంబప్రీతివర్ధనాయ నమః. శ్రీ సీతా సమేత శ్రీరామపాద సేవా దురంధరాయ నమః.
అందరికీ నమస్కారం. nellore జిల్లా మన దొరతోపు కాలనీలో ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈరోజు 6వ రోజు సందర్భంగా కుంకుమ పూజ జరుపుకున్నాము. ఈ కుంకుమ పూజలో మహిళా భక్తులందరూ పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ప్రతి ప్రతి సంవత్సరం ఇదే విధంగా మా గ్రామంలో కుంకుమ పూజ మరియు ఎన్నో రకాల పూజలు చేస్తూ మేము స్వామివారి కృపా కటాక్షాలు చెందుతున్నాం. కావున ప్రజలందరూ ఇక్కడి నుంచి అయినా ఈ తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
nellore జిల్లా nellore రూరల్ మండలం నవలాకుల గార్డెన్ దొరతోపు కాలనీలో వినాయక చవితి సందర్భంగా ఈరోజు కుంకుమ పూజ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. దీనిలో భాగంగా మేము 3 సంవత్సరాల నుంచి లక్ష్మీదేవి కాయిన్స్ ఒక సంవత్సరం తీసుకున్నాం, 2 సంవత్సరాలు మేము ఇస్తున్నాం. మా బాబు మొక్కుబడితో తీసుకున్నాం. ఇక్కడ వినాయకుడు స్పెషల్గా మాకు చాలా ఏమి అనుకున్న కోరికలన్నీ తీరుతాయి. ప్రజలందరూ వచ్చి ప్రతి సంవత్సరం ఇట్టే జరగాలని కోరుకుంటున్నాం.